ఏప్రిల్ ఇరవై ఐదు అందరికీ ఏం గుర్తొస్తుందో తెలియదు, కానీ నాకు మాత్రం మా నాన్న లేరు ఆ రోజు నుంచి అనేది ఒక జీర్ణించుకోలేని నిజం. ఇది ఆ భగవంతుడు కూడా తీర్చలేని ఒక లోటు. ఇంట్లో వాళ్ళు గుర్తు చేసుకుంటాం కానీ ప్రపంచం అయితే మర్చిపోతుంది. కానీ ఆ మనిషి పేరు గుర్తుంటూనే ఉండాలి అంటే మనం చేయగలిగేది ఏదో ఒక కార్యక్రమం, మంచి కార్యక్రమం అయి ఉంటే బాగుంటుంది, అది అన్నదానం అయితే మరీ బాగుంటుంది అని మా అమ్మ అనుకుని దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఈ గుడిలో ప్రతి సంవత్సరం అన్నదానం కార్యక్రమం చేస్తూనే ఉంది. కాకపోతే మధ్యలో రెండు సంవత్సరాలు కరోనా వల్ల చేయలేదన్నమాట. కార్యక్రమాన్ని ఇంత నిర్విరామంగా ఇంత సక్సెస్ఫుల్ గా చేస్తున్నందుకు గుడి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ వీడియో తరపున. ముఖ్యంగా డాక్టర్ మున్స్వామి గారు స్విమ్స్ తిరుపతిలో ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నారు. Uncle, thank you so much. మీరు లేకపోతే ఇలాంటి మంచి కార్యక్రమాలు అంకుల్ ఒక సింపుల్ అండ్ లెజెండరీ పర్సనాలిటీ అండి.
జరగ
అంకుల్కి ఇలాంటి సేవ అంటే చాలా ఇష్టం. ఆయన ఏం చెప్తూ ఉంటారంటే, ఎప్పుడు మనం లేకున్నా సరే ఇలాంటి కార్యక్రమాలు మనం గట్టిగా తలపిస్తే అవి జరిగిపోతూ ఉండాలి, మనం లేకున్నా ఉన్నా అన్నట్టు చెప్తూ ఉంటారు. అద్భుతమైన వినాయకుడి పూజ, శివాభిషేకం, తర్వాత అన్నపూర్ణాదేవి పూజ, సుబ్రహ్మణ్య స్వామి పూజ, తర్వాత ఇలా గోపూజ చేస్తామండి. గోపూజ చేసి గుడి చుట్టూ సార ఏదైతే ఉందో అదంతా పట్టుకుని గుడి చుట్టూ తిరగటం జరుగుతుంది. అందుకోసమే నేను పిల్లల్ని తీసుకుని ఎక్కడున్నా ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు మాత్రం ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి అటెండ్ అవుతాను. ఇస్కాన్ బృందంతో కలిసి భజన చేస్తుంటే ఒక తన్మయత్వం, అది మాటల్లో చెప్పమంటే చాలా కష్టం అండి. ఎందుకంటే అది మనం మనసుతో ఫీల్ అవుతాం కాబట్టి చెప్పలేం, వర్ణించలేం అనమాట. పిల్లలకి ముఖ్యంగా ఇటువంటి కార్యక్రమాలు చూడటం బిజీ బిజీ సిటీ లైఫ్లో ఎక్కడ పాసిబుల్ అవుతుంది చెప్పండి.
అండి.
అందుకోసమే మనం అప్పుడప్పుడు మన బిజీ బిజీ సిటీ లైఫ్ని వదిలేసి ఇలా ప్రశాంతమైన పల్లెటూరి వాతావరణంలో కొన్ని రోజులైనా పిల్లలతో గడపడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ ఏజ్లో వాళ్ళు బాగా మౌల్డ్ అవుతారండి. బీఇట్ స్పిరిచువల్గా ఇక్కడ చేసిన భజన ఒకందుకు మంచిది, అలాగే ఇక్కడ చేసిన అన్నదానం ఒకందుకు మంచిది, ఇక్కడ చేసిన గోపూజ ఒకందుకు మంచిది.
ఇది
సింపుల్ గా చెప్పాలి అంటే మన ఎగ్జిస్టెన్స్, మనం ఉన్నాము అని మన ఊరికి మన ఊరి జనాలకి తెలియాలి కదా. ఏముంది చిన్న ఈవెంట్ అనుకోవచ్చు, కానీ అక్కడ ఉన్న పెద్దలందరూ మహామహులు. వాళ్ళందరి ముందు నాకు ఒక చిన్న అవకాశం, ఈ జ్యోతి ప్రజ్వలన కావచ్చు, లేకపోతే నాకు చేసిన సన్మానం కావచ్చు, ప్రతిదీ నేను ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఏం సామాన్యులు కాదండి, వాళ్ళు పెద్ద మనుషులే. వాళ్ళకి ఒక లైఫ్ ఉంది, ఒక ఫ్యామిలీ ఉంది, ఒక కెరియర్ ఉంది. అన్నిటినీ పక్కకు పెట్టి మన కోసం ఒక రోజుని ఇవ్వగలిగారు అంటే I feel privileged. నాకు ఒక అదృష్టంగానే భావిస్తాను. ఇంట్లో ఒక చిన్న బర్త్డే ఫంక్షన్ కి పది మందిని పిలిస్తేనే మనం ఎంతో హడావిడి అయిపోతాం, ఎంతో టెన్షన్ పడిపోతాం. అలాంటిది వందల మంది, మీరు నమ్మరు, నాలుగు వందల ఐదు వందల మంది వచ్చి భోజనం చేసి వెళ్ళే ఒక గొప్ప ఈవెంట్ ని ఆర్గనైజ్ చేయటం అంటే ఆషామాషి కాదండి. ఇందుకోసం పాటుపడ్డ ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదాలు ఈ వీడియో తరపున తెలియజేస్తున్నాను. మా ఊర్లో ఎండలు సామాన్యంగా ఉండవండి, అసలు సమ్మర్ ఇక్కడే కనిపిస్తుంది అనమాట. ఇటువంటి వేడిలో ఎక్కడో గూడూరు నుంచి మా ఊరు వచ్చి మా అమ్మకి ఇచ్చిన మాట కోసం ఇస్కాన్ బృందం అంత అద్భుతమైన సమయాన్ని వాళ్ళు మా కోసం ఇచ్చినందుకు శతకోటి ధన్యవాదాలు. ఇదంతా మా అదృష్టంగా భావిస్తాం, సాక్షాత్తు ఆ కృష్ణుడు మాకు ఇచ్చిన ఆశీర్వాదంగా భావిస్తున్నా. ధన్యవాదాలు ప్రభుజీ. ఇకపోతే అన్ని దానాల్లోకి ఏ దానం గొప్పది, గోదానమా, అన్నదానమా, విద్యాదానమా, ఇలా చెప్పుకుంటూ పోతే సవా లక్ష. ఏ దానమైనా మన స్థాయికి తగినట్టు దానం చేయగలిగితే గొప్ప దానం అవుతుంది. చేసే దానాన్ని చెప్పుకోకూడదు అంటారు, కానీ అప్పుడప్పుడు మనం ఎవరన్నా చేస్తున్న చూసినప్పుడు అయ్యో మనం ఏంటి చెయ్యట్లేదే, మనం కూడా చేస్తే బాగుండు అని ఒక చిన్న థాట్ మన మనసులో వస్తుంది చూసారు, అది చాలా ఇంపార్టెంట్. నేను ఈ వీడియో పెట్టడం వెనక ఉన్న నా ముఖ్య ఉద్దేశం కూడా అదేనండి. ఇలాంటివి ఏమన్నా చూసినప్పుడు మనం ఎస్ మళ్ళీ చేద్దాం ఏదన్నా అన్నట్టు ఒక న్యూ థాట్ వస్తుంది. ఎంతైనా మనుషులం కదా, ఈ బిజీ లైఫ్ లో పడి ఫ్యామిలీకే టైం ఇవ్వలేకపోతున్నాం. ఇలాంటి వీడియోస్ చూసినప్పుడు మనల్ని మనం బూస్ట్ చేసుకుంటూ ఉంటాం, మోటివేట్ అవుతూ ఉంటాం. కాబట్టి నేను ఈ వీడియోస్ చేసి పెడుతున్నానండి. ఈ వీడియో చేసి కనీసం పది మంది అయినా ఏదో రూపంలో హెల్ప్ చేసింటే, ఏదైనా కావచ్చు, చిన్న చిన్న హెల్ప్ అయినా కావచ్చు, చేసుంటే I'm really successful అనమాట. ఇకపోతే ప్రతిసారి అన్నదానానికి చాలా క్రౌడ్ వస్తుందండి. ఈసారి మాత్రం క్రౌడ్ అంత రాలేదు, జస్ట్ త్రీ రౌండ్స్ కూర్చున్నారు, బట్ పల్చగా కూర్చోవడం జరిగింది. లేకపోతే చాలా క్రౌడ్ వచ్చేది. సమ్మర్ హాలిడేస్ ఆల్రెడీ డిక్లేర్ చేసేసేయడం వల్ల స్కూల్ పిల్లలందరూ వచ్చేవాళ్ళు, అలాగే చుట్టుపక్కల వరి కోత పని వాళ్ళు వాళ్ళందరూ కూడా వచ్చేవాళ్ళు. ఈసారి అవకాశం లేకపోయింది. ఏదేమైనప్పటికీ కార్యక్రమం అయితే సక్సెస్ఫుల్ గా జరిగింది, సంతోషం. ఒకవేళ మీరు కూడా చివరి వరకు ఈ వీడియోని విన్నట్లయితే thank you so much. మర్చిపోకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్.